Hi friends, welcome back to my channel. నా వీడియోస్ చూసి ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. నేను ఈ వీడియోలో chicken curry టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ప్రాసెస్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, బట్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఈ వీడియో చూశాక మీరు ట్రై చేయండి. దానికోసం చికెన్ తీసుకున్నాము. చికెన్ తీసుకొని ఉప్పు నిమ్మకాయతోటి కడిగి పెట్టేశాము. దానిలో ఉప్పు, కారం, పసుపు, రెండు టమాటాలు, రెండు స్పూన్లు పెరుగు వేసాను. కొబ్బరి మసాలా వేసాను. కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగా, ధనియాలు కలిపి చేసిన పేస్ట్ రెండు స్పూన్లు. అవి గంటసేపు నానబెట్టానండి. స్టవ్ వెలిగించి కుక్కర్ బౌల్ పెట్టాను. దానిలో మూడు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిపప్పు, మినపప్పు, మినపగుండ్లు వేస్తున్నాను చూడండి. ఒక ఎండుమిర్చి వేసాను. తరిగినటువంటి ఉల్లిపాయలు, అట్లానే పచ్చిమిర్చి ముక్కలు వేసానండి. పచ్చిమిర్చి రెండు తీసుకున్నాను, చిన్న ఉల్లిపాయ తీసుకున్నాను, అవి కట్ చేసి వేసేసాను. కొంచెం కరివేపాకు కూడా వేసానండి. ఇప్పుడు ఆవాలు వేసాను అర స్పూను. అలాగే జీలకర్ర కూడా వేసానండి అర స్పూను. బాగా కలియబెట్టాలండి. ఇలా కలియబెట్టడం వల్ల ఏమవుతుందంటే ఈవెన్గా ఫ్రై అవుతాయండి. చూడండి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసినటువంటి చికెన్ పీసెస్ వేద్దాము. వేసి బాగా కలియబెట్టాలండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అట్లా నూనెలో మగ్గాలి. అప్పుడు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మూత పెట్టి మగ్గనిద్దాము. మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వాటర్ పోద్దామండి తగినంత, గ్రేవీకి సరిపడా. మూత పెట్టి వన్ ఆర్ టూ మినిట్స్ అట్లా మగ్గనిద్దామండి. చూడండి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసేద్దాము. త్రీ టు ఫోర్ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి, చికెన్ ఉడికిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి చూద్దామండి. ప్రెషర్ పోయాక చికెన్ చక్కగా ఉడికిందండి. చూడండి చూడండి తీసి చూపిస్తున్నాను. పీస్ కూడా మెత్తగా ఉడికింది కదా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి. కొబ్బరి మసాలా వేస్తున్నాను. కొబ్బరి, అల్లం వెల్లుల్లి, చెక్క, లవంగ, ధనియాలు కలిపి చేసిన పేస్ట్ రెండు స్పూన్లు వేసాను. అట్లానే పౌడర్ వేసాను చూడండి, చెక్క, లవంగ, ధనియాలు కలిపి చేసిన పౌడరు అర స్పూను. లాస్ట్గా కొత్తిమీర వేసాను కాడలతో సహా. మూత పెట్టి వన్ ఆర్ టూ మినిట్స్ అయితే సరిపోతుందండి. అంతేనండి, టేస్టీగా చికెన్ కర్రీ రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.